ఎక్కడికి వెళ్ళొస్తున్నావే?
ఒక గంట కోసం మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాను.
మెంటల్ హాస్పిటల్కా? దేనికే?
మీ అమ్మగారు ఆవిడతో ఎలా ఉండాలో నేర్చుకోమని చెప్పారు. మెంటలతో ఎలా ఉండాలో నేర్చుకోవడానికి మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాను.
గా పొలం కాడికి పోయి రాపో రాదు.
ఏహే నేను పోను.
ఇంటి పని నేనే చూసుకోవాలి, పిల్లల పనులు నేనే చూసుకోవాలి, వంట పని నేనే చూసుకోవాలి, పొలం పనులు అన్నీ నేనే చేయాలి. మరి నువ్వేం చేస్తున్నావు?
నేను నన్ను జాగ్రత్తగా చూసుకుంటానే నీ మత్తు కళ్ళ నుండి.
ఆ మాగసరే గొంతు ఈ సంబరం చాయదైపోదు ఆగు.
అన్నా, చీరకు మొగునికి తేడా ఏంది?
చీరను ఉతికిన తర్వాత కట్టుకుంటారు, మొగుణ్ణి కట్టుకున్న తర్వాత ఉతుకుతారు.
అన్నా, చీరకు మొగునికి తేడా ఏంది?
చీరను ఉతికిన తర్వాత కట్టుకుంటారు, మొగుణ్ణి కట్టుకున్న తర్వాత ఉతుకుతారు.
వెళ్ళొస్తానండి, బాయ్.
నువ్వు పది రోజులు ఇంట్లో లేకుంటే ఎలా ఉండాలని బాధగా ఉంది.
అయితే నేను పది రోజులు ఉండనులే, రెండు రోజుల్లో వస్తాలే.
నోరు కంట్రోల్లో ఉండదు.
ఏంటండి ఆలోచిస్తున్నారు?
అంటే ఆ రెండు రోజులు కూడా ఎలా ఉండాలా?
సరే ఇంటికి వెళ్దాం పదండి.
వద్దు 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 వద్దు, మీ ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తారు, వాళ్ళ కోసమైనా నువ్వు వెళ్ళాలి.
ఏమండి, మనం అందరిలా రిచ్ ఎప్పుడు అవుతామండి?
మన ఈఎంఐలు అయిపోతే మనం రిచ్ అయిపోతామే.
మరి ఈఎంఐలు ఎప్పుడైపోతాయండి?
మనమే పోతే అయిపోతాయి.
ఇట్లా ఎన్ని రోజులు ఆన్లైన్ లో మోసం చేసుకుంటుంటావు? ఏదైనా కట్టం చేసుకొని బతకక.
ఆగు నువ్వు.
ఏదో ఒక రోజు నీకు తగిన వాళ్ళు దొరుకుతారు గాని.
ఆగు నువ్వు మొత్తుకోకు, ఫోన్ వస్తుంది.
హలో, ఆన్లైన్ బురిడి బాబా సామేనా?
ఆ నేనే తల్లి, చెప్పండి.
ఏం చేయాలి స్వామి, ఇంట్లో అన్ని సమస్యలే, ఏం అర్థం కావట్లేదు. ఏమైనా పరిష్కారం మార్గం ఉంటే చెప్తారా స్వామి?
అంతా కట్టుదిట్టాలో పెట్టాలంటే కొద్దిగా ఖర్చు అవుతుంది తల్లి.
స్వామి ఎంత ఖర్చు అవుతుంది?
పురాణాల ప్రకారం సురా ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు. ప్రతి ఒక్కరి మీద ఒక్కొక్కరికి ఒక్క పైసా నాకు దానం చేయాలి తల్లి.
అమ్మో, అట్లయితే ముప్పై మూడు లక్షలైతానాయి.
హలో, ఇప్పుడే పైసలు పంపించండి. మీ ఇంట్లో ఎలాంటి సమస్య లేకుండా పరిష్కారం చేస్తా.
సరే బురిడి బాబా స్వామి, మీరు ఒక్కొక్కరి పేరు చెప్పండి, ఒక్కొక్క పైస తీసుకోండి. మీ ఒక్క పైస నేను ఉంచుకోను స్వామి.
అబ్బా, ఇప్పుడు మంచిగా అయిందా? ఇప్పుడు చెప్పు ఒక్కొక్కల పేర్లు.
అవునే, బొద్దింక ఎంత ఉంటుంది?
ఇంత ఉంటుందండి.
నేనెంత ఉన్నానే?
అంత ఉంటారండి.
ఏంటి, నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను, సమాధానం చెప్తారా?
అడుగు.
జెన్యున్ గా చెప్పాలి.
సరే అడుగు.
మీ ఎక్స్ మీకు ఎప్పుడైనా గుర్తుకొస్తుందా?
రాదు.
రాదా? నా మీద ఒట్టేసి చెప్పండి.
నీ మీద, మీ నాన్న మీద, మీ అమ్మ మీద, మీ అక్క మీద, మీ చెల్లి మీద కూడా ఒట్టు, రాదు.
ఎందుకో?
నేను రోజు తనతో ఫోన్లో మాట్లాడుతున్నానుగా.